పెళ్లి వాళ్ళైతే మీ పెద్ద కోడలు ఎక్కడ అనగానే అందరూ కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఇంతలో అవని అయితే ఇంట్లోకి వస్తుంది. అవని రావడం చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అవని రావడంతో అక్షయ్ కూడా ఒక్కసారిగా లేచి నిలబడతాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని అయితే లోపలికి అడుగు పెడుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ప్రణతి నాకు ఫోన్ చేసి, వదిన నువ్వు అర్జెంటుగా ఇంటికి రావదిన, నేను ఒక విషయం చెప్పాలి, అది నీకు మాత్రమే చెప్పగలను, ఇంట్లో ఎవరికీ చెప్పలేను, నువ్వు మాత్రం ఇప్పుడు ఇంటికి రావదిన అని చెప్పి ప్రణతి ఫోన్ చేయగానే అవని అయితే సరే వస్తాను అని చెప్పి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అవని అయితే ఆ మాట ప్రకారమే ప్రణతి కోసం ఇంటికి వచ్చి డైరెక్ట్గా నేరుగా ప్రణతి రూమ్కి వెళ్తుంది. ఇక ప్రణతి గదిలోనికి వెళ్తూ ఉండడం చూసి రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది చూసి పల్లవి కూడా షాక్ అయి తన వెనకే వెళ్తూ ఉంటుంది. ఇక అవని ప్రణతి దగ్గరికి వెళ్ళి, ప్రణతి ఏమైంది, ప్రణతి ఎందుకు రమ్మన్నావు, ఏమైంది, ఏం చెప్పాలనుకున్నావు చెప్పు ప్రణతి అని చెప్పి అడుగుతుంది. దాంతో ప్రణతి ఇలా అంటూ ఉంటుంది, వదిన నాన్న వాళ్ళు నాకు తెలియకుండా పెళ్లి సంబంధాలు అరేంజ్ చేశారు, ఇప్పుడేమో నాకు చాలా కంగారుగా ఉంది, నేను ఇంకొక వ్యక్తిని ప్రేమించాను వదిన అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి పల్లవి వస్తుంది. పల్లవి వచ్చి అవని చేయి పట్టుకొని, ఏయ్ రావే బయటకు, నువ్వెందుకు ఇంటికి వచ్చావని చెప్పి చేయి పట్టుకొని లాక్కుని వెళ్తుంది. దాంతో అవనికి చాలా కోపం వచ్చి పల్లవి చెంప పగలగొట్టి, మర్యాదగా నువ్వు బయటకు వెళ్ళు, ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. దాంతో పల్లవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ప్రణతి, వదిన నేను ఒక వ్యక్తిని ప్రేమించాను, నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను, నాకు ఈ పెళ్లి సంబంధం ఇష్టం లేదు వదిన అని చెప్పి అంటుంది. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును వదిన, ఎలాగైనా సరే నువ్వే ఈ పెళ్లి జరిపించాలి వదిన, ఈ సంబంధాన్ని ఆపించాలి, నాకు ఆ అబ్బాయికి పెళ్లి జరిపించాలని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయ్యి ఈ విషయం ఇంట్లో వాళ్ళతో ఎలా చెప్పాలో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అవని వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ప్రణతి ప్రేమ సంగతి చెప్తుందా? If you like this video please like, share and subscribe. Thanks for watching.